Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్నే ఈరోజు అయితే చూడండి, మా ఇంట్లో అయితే వడ్లు బస్తాలు ఆటోకి అయితే వేస్తూ ఉన్నారు. ఉదయాన్నే మా నాన్న అయితే ఫోన్ చేసి ఆటో అంకుల్కి ఆటోనైతే ఇంటికి రప్పించేశారు. ఇంట్లో అయితే బియ్యం అయిపోయాయి ఫ్రెండ్స్, అందుకోసం ఈ వడ్లు అయితే ఆడించుకురావడానికి ఆటోనైతే పిలిపించారు. మామూలుగా అయితే ఒక్క బస్తా అయితే మా తమ్ముడు బైక్లో పెట్టి ఆడించుకుని వచ్చేసేవాడు ఎవ్రీ మంత్. ఇంకా మా తమ్ముడికి చెయ్యి అయితే ఫ్రాక్చర్ అయింది కాబట్టి ఇంకా త్రీ ఫోర్ మంత్స్ బైక్ అయితే డ్రైవ్ చేయలేడు. అందుకోసం ఈసారి అయితే ఆటోని పిలిపించేసి ఇంకా బస్తాలు అయితే ఆటోకి వేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద బస్తాలు ఫ్రెండ్స్ ఇవి, ఇంకా ఆటోలో సరిపోవట్లేదని ఆఫ్ ఆఫ్ చేసి బస్తాలు అయితే పెడతా ఉన్నారు. మా నాన్న ఇద్దరు కూలోళ్ళని అయితే ఈరోజు పనికి పిలిపించారు. మా ఇంటి వెనక క్లీనింగ్ అయితే చేయించాలని ఇద్దరిని అయితే పిలిపించారు ఫ్రెండ్స్. మా ఊరి సెంటర్ వాళ్ళే వీళ్ళైతే. మా ఇంట్లో ఎప్పుడు పనున్నా, మా పొలంలో పనున్నా వీళ్ళైతే వస్తూ ఉంటారు. వీళ్ళకి మార్నింగ్ ఎయిట్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు అయితే ఉంటారు. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వాలి కూలీ. పని అయితే చాలా బాగా చేస్తారు. చెప్పిన పని చెప్పినట్టుగా క్లియర్గా చేసిపోతారు ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తారు. అందుకోసం మా డాడీ అయితే వీళ్ళని పిలిపిస్తూ ఉంటారు ఎక్కువ. మా తాతయ్య అయితే మా నాన్నకి గుంటెడు పొలం అయితే ఇచ్చారు. ఇంకా ఆ గుంట పొలం అయితే వేసేస్తారు మా నాన్న ఇయర్లీ వన్స్. మొత్తం వచ్చి పన్నెండు బస్తాలు అయితే వస్తాయి ఫ్రెండ్స్ ఆ గుంటెడు పొలానికి. ఆ పన్నెండు బస్తాలు మాకు ఇయర్ అంతా అన్నానికి అయితే సరిపోతాయి. ఇంకా బస్తాలు అయితే ఆటోకి వేసేసి ఈ వచ్చిన కూలోళ్ళకైతే మా అమ్మ సంగటి వేరుశనగ పప్పులో పచ్చడి అయితే చేసింది. వీళ్ళు ఎక్కువ సంగటే కావాలంటారు, అందుకోసం డైలీ వచ్చినప్పుడల్లా ఇంకా సంగటి ఏమైనా పచ్చడి లేకుండా కర్రీ అయితే చేసి వాళ్ళకి వేస్తాము. పని అయితే చాలా బాగా చేస్తాను ఫ్రెండ్స్ వీళ్ళు. ఇంకా వీళ్ళు తింటా ఉంటే మా బాబు కూడా నాకు వేసి తినిపి సంగటి అన్నాడు. సరే అని బాబుకి కొంచెం సంగటి అయితే వేసి పచ్చడి వేసి బాబుకి కూడా నేను తినిపిస్తూ ఉన్నాను. మా ఇంటి దగ్గర వాటర్ అయితే పోవట్లేదు ఫ్రెండ్స్. మిద్ది పై నుంచి వచ్చే వాటర్ ఇంకా గిన్నెలు తోమే వాటర్ అయితే పోవట్లేదు. పైప్లో నుంచి ఏమో ఇరుక్కునేసింది. అందుకోసం మొత్తం అయితే లోడి ఇంకా పైప్ అయితే తీసేసి కొత్త పైప్ వేద్దామని మా నాన్న అయితే కొత్త పైప్ తీసుకొచ్చున్నారు. ఒక వన్ మంత్ నుంచి అస్సలు పోవట్లేదు ఫ్రెండ్స్ నీళ్ళు అయితే.
మా బాబు మిద్ది పైన నుంచి పైప్లో ఏదో వేసేసాడు, ఇరిగిపోయిన లైట్ అదేమో అడ్డం పడిపోయి వాటర్ ఏమో పోవట్లేదు. ఇంకా అందుకోసం వీళ్ళనైతే పిలిపించి మా నాన్న మొత్తం అయితే లోడిచ్చి ఇంకా పైప్ అయితే వేస్తూ ఉన్నారు, కొత్త పైపు. ఇదే కాదు ఫ్రెండ్స్, ఇంకా ఇంటి వెనక అయితే చెట్లన్నీ మొలిచిపోయి ఉన్నాయి. అది కూడా క్లీనింగ్ చేపించేయడానికి పిలిపించారు వాళ్ళని. మా నాన్న అయితే ఎక్కువ పని అయితే చేయలేరు ఫ్రెండ్స్. మా నాన్నకు కూడా చెయ్యి అయితే కొంచెం బాగాలేదు, టూ టైమ్స్ అయితే ఇరిగి ఉంది చెయ్యి. అందుకోసం ఎక్కువ బరువులు అయితే ఎత్తలేరు, పని కూడా చేయలేరు. మా తమ్ముడికి కూడా చేయి బాగాలేదని ఇంకా ఈసారి అయితే ఇద్దరి కూలి వాళ్ళని పిలిచి పని అయితే చేపిస్తూ ఉన్నారు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, పైపు, కొత్త పైపు ఇదే తీసుకొచ్చింది, రెండున్నర ఇంచు పైపు. బాబు చూడండి ఎలా ఆడుతున్నాడో పైప్ తీసుకొని. ఆ పైప్ తీసుకొచ్చినప్పటి నుంచి ఆ పైప్తో ఆడుతూనే ఉన్నాడు బాబు అయితే. ఇంకా నేనైతే బట్టలు అయితే వాష్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వాష్ చేసిన తర్వాత మిద్ది పైకి అయితే వచ్చేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. చూడండి మా తమ్ముడు అయితే ఆటోలో వెళ్ళి బియ్యాన్ని అయితే ఆడించుకొని వచ్చేసాడు. అప్పుడే త్వరగా వచ్చేసాడు ఫ్రెండ్స్ బియ్యాన్ని ఆడించుకొని. ఇంకా నేనైతే మిద్ది పై నుంచి బట్టలు ఆరేసి కిందకైతే వచ్చేసి మీకు చూపిస్తాను. ఇదైతే వెంకటగిరి నుంచి వస్తుంది ఫ్రెండ్స్ ఆటో. భాషా అంకుల్ అని మాకు తెలిసిన వాళ్ళు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఎప్పుడు వెళ్ళాలన్నా ఈ ఆటోకి అయితే పిలిపించుకుంటూ ఉంటాము. బాడుగొచ్చి టూ హండ్రెడ్, వెంకటగిరి నుంచి మా ఇంటికి టూ హండ్రెడ్. ఇంకా మాకైతే బియ్యం ఆడించుకో వచ్చినందుకు ఆటోకి అయితే రాను పోను ఫోర్ హండ్రెడ్ అయితే ఇచ్చాము బాడుగా. ఇంకా మా ఇంటికి అయితే పనికి వచ్చారు కదా ఇద్దరు, వాళ్ళకైతే చెప్పారు మా డాడీ బియ్యాన్ని బియ్యం బస్తాలన్నీ లోపల పెట్టండి అని. ఇంకా వాళ్ళైతే బియ్యం బస్తాలన్నీ తీసి లోపలైతే పెడతా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి మొత్తం పెద్ద పెద్ద బస్తాలకైతే వేశారు ఫ్రెండ్స్ వీళ్ళు వడ్లన్నీ. ఇంకా అవన్నీ ఆడిచ్చిన తర్వాత మొత్తం అయితే చూడండి ఎన్ని బియ్యం అయ్యాయో చూపిస్తాను. వెంకటగిరిలో క్రాస్ రోడ్లో ఉంది ఫ్రెండ్స్ బియ్యం ఆడిచ్చే మిషన్ మిల్లు. అక్కడ అయితే ఆడించుకొని వచ్చేసారు. త్వరగా అయిపోయింది ఈసారి పని అయితే. ఇవే ఫ్రెండ్స్ ఆడించుకొచ్చిన బియ్యం అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, బియ్యం అయితే చాలా బాగా అయ్యాయి కదా. ఇంకా మాకైతే అన్నానికి ఇంకా త్రీ ఫోర్ మంత్స్ అయితే ఈ బియ్యం అయితే వచ్చేస్తాయి. బాబు అయితే చూడండి బియ్యం తీసుకొని తింటా ఉన్నాడు. తినకూడదురా అంటే లేదు నేను తింటానని బియ్యం తీసుకొని తింటా ఉంటాడు. రోజు అంతే ఫ్రెండ్స్, నేను బియ్యం ఏరేటప్పుడు రోజు వచ్చి బియ్యం తింటా ఉంటాడు నా పక్కన నిలబడి. ఇంకా బస్తాలు అయితే నేను అమ్మ పట్టుకొచ్చేసాం, మూడు బస్తాలు పట్టుకొచ్చి ఇంకా ఇంట్లో అయితే పెట్టాం. మా అమ్మ అయితే చూడండి కింద వేస్తూ ఉంది. మిషన్లో నుంచి తీసుకొచ్చినప్పుడు ఇంకా ఈ విధంగా బియ్యం అయితే ఆరేయాలి ఫ్రెండ్స్, లేకుంటే స్మెల్ అయితే వచ్చేస్తుందంట. ఎక్కువ రోజులు ఉండకుండా బియ్యం అయితే పాడైపోతాయి అని చెప్తా ఉంది మా అమ్మ. ఎప్పుడు ఆడించుకొచ్చినా ఈ విధంగా అయితే వేస్తాము గాలికి కాసేపు. ఇంకా ఒక రోజంతా అలాగే పెట్టేసి నెక్స్ట్ డే అయితే మేము బస్తాలకి ఎత్తేస్తాం ఫ్రెండ్స్ ఈ బియ్యాన్ని. ఇంకా వీళ్ళైతే చూడండి గుంట అంతా తవ్వేశారు మొత్తము పైప్ వేయడానికి. బాబు అయితే ఆ పైపును అయితే అస్సలు వదలటం లేదు, పైప్ మీద కూర్చొని ఆడుతూనే ఉన్నాడు తెచ్చినప్పటి నుంచి. చూడండి పైప్ కూడా వేసేసారు. పని అయితే త్వరగా త్వరగా చేసేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ వీళ్ళు, చాలా బాగా చేస్తారు పని. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి వెనక అయితే క్లీనింగ్ చేపిస్తూ ఉన్నారు మా డాడీ. మొత్తము చెట్లు అయితే వచ్చేస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు క్లీన్ చేయించినా మళ్ళీ చెట్లు అనేటివి మొలుస్తూనే ఉన్నాయి. అందుకోసం మళ్ళీ అయితే క్లీనింగ్ చేయించారు ఇద్దరు మనుషుల్ని పెట్టి. చూడండి మొత్తం అయితే చూపిస్తాను. ఇదంతా ఇప్పుడైతే క్లీనింగ్ చేశారు వాళ్ళు. ఆ గోడ దగ్గర నుంచి ఇది మొత్తం అయితే క్లీన్ చే చేసుకుంటూ వచ్చారు ఫ్రెండ్స్. మొత్తం చెట్లు అయితే వచ్చేస్తున్నాయి ఫుల్గా. ఇంకా వాటిని అంతా ఇంకా పార తీసుకొని తవ్వేసి క్లీన్ చేసేసారు. చూడండి మా ఇంటి దగ్గర చెట్లు అయితే టెంకాయ చెట్లు, మునక్కాయ చెట్టు, నిమ్మకాయ చెట్లు, ఇంకా మల్లెపువ్వు చెట్లు, దాసాన్ చెట్టు అవైతే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా చాలా చెట్లు అయితే వేసాం ఫ్రెండ్స్ మేము. మా ఇంటి దగ్గర ఆవులు మేకలు అవి పొలంలో నుంచి వెళ్తూ ఉండి ఇంకా మా ఇంటి దగ్గరకు వచ్చి తినేస్తూ ఉంటాయి. గులాబీ చెట్లు కూడా చాలా వేసున్నాము, మొత్తం పోయాయి ఫ్రెండ్స్. ఏ చెట్లు వేసినా బర్రెలు వచ్చేస్తాయి, మొత్తం అయితే పాడు చేసేస్తూ ఉంటాయి చెట్లని. అందుకోసం మేమైతే చెట్లను వేయడమే ఆపేసాం. చూడండి, మొత్తం గడ్డంతా క్లీన్ చేసి ఒక కుప్పగా వేసి ఇంకా కాలుస్తూ ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్తో పాటు ఇంకా డైలీ లైవ్ కూడా ఉంటుంది, లైవ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా నా డైలీ వ్లాగ్స్ కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం విలేజ్ పిల్ల టూ ఫోర్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా మిద్ది పైన అంతా చూడండి, ఫుల్ వర్షం అయితే కురిసేటట్టుంది. ఇదే ఫ్రెండ్స్ మా మిద్ది పైన క్లైమేట్ అయితే చుట్టూ ఎలా ఉందో చూసేయండి. Okay friends, please support me and subscribe.